హాయ్ ఎవ్రీవన్, బొమ్మలతో సామెతలు మరియు వివరణ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సామెతలు. సామెత అనే పదం సామ్యత అనే పదం నుండి వచ్చిందంటారు. సామ్యత అంటే పోలిక. ఒకానొక సందర్భంలో పోలికను తెస్తూ ప్రయోగించేది సామెత. ఈ వీడియోలో మనము బొమ్మల సామెతలు కొన్ని తెలుసుకుందాం. చీమ ఒళ్ళు చీమకు బరువు, ఏనుగు ఒళ్ళు ఏనుగుకు బరువు. సాధారణంగా మనం మనల్ని వేరొకరితో పోల్చుకున్నప్పుడు వారు చాలా సన్నగా ఉన్నారు, చాలా తేలిగ్గా ఉంటారేమో అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళకి వాళ్ళ శరీరం బరువుగా ఉంటుంది. ఇలా ఎవరి శరీరం వాళ్ళకు బరువుగా ఉంటుంది అని చెప్పే సందర్భంలో చీమ ఒళ్ళు చీమకు బరువు, ఏనుగు ఒళ్ళు ఏనుగుకు బరువు అనే సామెతను ఉపయోగిస్తారు. చేప పిల్లకు ఈత నేర్పాలనా? చేప పుట్టుక నీటితో మొదలవుతుంది. ఈత తన సహజ సామర్థ్యం. ఈత తనకు తానే నేర్చుకుంటుంది. దానికి ఎవరు ఈత నేర్పాల్సిన అవసరం లేదు. అలాగే ఒక విషయంపై పూర్తి జ్ఞానం ఉన్నవారికి ఏమీ చెప్పనవసరం లేదు అని చెప్పే సందర్భంలో చేప పిల్లకు ఈత నేర్పాలనా అనే సామెతను ఉపయోగిస్తాం. తర్వాత సామెత, లేడికి లేచిందే పరుగు. ఏదైనా పనిని ప్రారంభించే ముందు దాని గురించి సరిగా ఆలోచించకుండా పని మొదలుపెట్టినప్పుడు మనము లేడికి లేచిందే పరుగు అనే సామెతను ఉపయోగిస్తాం. కాకి పిల్ల కాకికి ముద్దు. తల్లికి బిడ్డ ఎల్లప్పుడూ ముద్దే అని దీని అర్థం. నల్లగా ఉన్న, అందవిహీనంగా ఉన్న బిడ్డను ఎదుటివారు చిన్న చూపు చూసినా ఆ తల్లికి మాత్రం బిడ్డ ముద్దుగానే ఉంటుంది. అందుకే ఎదుటివారికి ఆ తల్లి బిడ్డల ముద్దు ముచ్చట్లు కాకి పిల్ల కాకికి ముద్దులా అనిపిస్తాయి. తర్వాత సామెత, కొండ నాలుకకు మందిస్తే ఉన్న నాలుక ఊడింది. ఈ సామెతను ఎప్పుడు ఉపయోగిస్తామంటే ఏదైనా ఒక చెడిన పనిని బాగు చేయాలని మనము ప్రారంభిస్తే అది బాగుపడకపోగా మరో పెద్ద పని కూడా దానివల్ల చెడిపోతే ఆ సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తాం. కొండ నాలుకకు మందిస్తే ఉన్న నాలుక ఊడింది.
తర్వాత సామెత, ఈగను కప్ప మింగితే కప్పను పాము మింగుతుంది. ఇక్కడ ఈ సామెత అల్పుల్ని ఇబ్బంది పెడితే వారిని ఇబ్బంది పెట్టేవారు మరొకరు ఉంటారు అని ఈ సామెత యొక్క అర్థం. అల్పుల్ని ఒకరు ఇబ్బంది పెడితే వారిని ఇబ్బంది పెట్టేవారు మరొకరు ఉంటారు. కాలం బాగాలేకపోతే ఓడలు బళ్ళు అవుతాయి. ఈ సామెతను మనము ఏ విధంగా చెప్పచ్చు అంటే, ఎంతో ఉన్నత స్థితిలో బతికిన కుటుంబము కొన్ని కారణాల వల్ల చితికిపోయి పేదరికాన్ని అనుభవిస్తుంటే అది ఓడ లాంటి వారు బండి అయ్యారని చెప్పే సందర్భంలో ఈ సామెతను మనము ఉపయోగిస్తాం. కాలం బాగాలేకపోతే ఓడలు బళ్ళు అవుతాయి అని సామెతను మనము ఉపయోగిస్తాము. ఇక్కడ కొన్ని సామెతలు మనము సేకరించడం జరిగింది. అరిచే కుక్క కరవదు. ఈ సామెతలు మనము కొన్ని కుక్కలు మనుషులు కనపడగానే తీవ్రంగా అరుస్తాయి. దగ్గరికి వెళ్తే కరుస్తాయని మనకి భయం వేస్తుంది. తీరా దగ్గరకు వెళ్తే పారిపోతాయి. అలాగే కొంతమంది ఏదైనా విషయంలో కోపం వస్తే వారిని కొడతాను, తిడతాను, ఏదైనా చేస్తాను అని అరుస్తారు. తీరా సందర్భం వచ్చినప్పుడు ఏమీ మాట్లాడరు. ఇటువంటి వారిని అరిచే కుక్కలతో పోలుస్తూ ఈ సామెతను ఉపయోగిస్తారు. అరిచే కుక్క కరవదు. తర్వాత సామెత, ఆవు చేల్లో మేస్తే దూడ గట్టున మేయునా. తల్లిదండ్రులు పిల్లలకు మంచి బుద్ధులు చెప్పాలి. కొంతమంది పెద్దవాళ్ళు తప్పు త్రోవలో వెళ్తుంటారు. వారిని చూసి పిల్లలు కూడా కొన్ని సమయాలలో ఆ తప్పు త్రోవలో వెళ్తూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు తప్పు చేస్తే చిన్నవాళ్ళు కూడా తప్పు చేస్తారు అని చెప్పు సందర్భంలో ఆవు చేల్లో మేస్తే దూడ గట్టున మేస్తుందా, ఆవు పొలంలో మేస్తే దూడ పొలం గట్టున మేస్తుందా అని అర్థం. తరువాత ఇంట్లో పిల్లి వీధిలో పులి. సాధారణంగా కొంతమంది ఇంట్లోని పిరికిగా, సౌమ్యంగా, అమాయకంగా ఉంటారు. వారు బయట వెళ్ళేసరికి చాలా గంభీరంగా అవతల వైపైన పెత్తనం చలాయిస్తూ ఉంటారు. అటువంటి వారి కోసము ఇంట్లో పిల్లి వీధిలో పులి సామెతను ఉపయోగిస్తారు.
తర్వాత సామెత, ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు. ఈ సామెతను మనము సాధారణంగా ఒక దొంగను ఒక బయటి వ్యక్తిగా మనము ఊహిస్తాం. బయట వారు ఎవరినో మనము దొంగగా అనుకుంటాం ఇంట్లో ఏదైనా దొంగతనం జరిగినప్పుడు. కానీ ఆ సొంత ఇంటిలో వ్యక్తే ఇతర కుటుంబ వ్యక్తులను మోసం చేశాడు అనుకోండి, అప్పుడు ఆ దొంగని, ఆ ఇంటిలో ఉన్న వ్యక్తిని దేవుడు కూడా కనిపెట్టలేడు అని చెప్పే సందర్భంలో ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు అనే సామెతను ఉపయోగిస్తాము. ఎంత చెట్టుకి అంత గాలి. ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చిన్న చెట్టు అయితే మనకి తక్కువ గాలి వేస్తుంది, పెద్ద చెట్టు అయితే మనకి చాలా ఎక్కువ గాలి వేస్తుంది. అంటే శక్తిని బట్టే మనకి ఫలితం అనేది ఉంటుంది. మనము ఎక్కువ శక్తితో ఏదైనా పనిచేసినట్లయితే మనకి ఎక్కువ ఫలితం వస్తుంది. శక్తి తక్కువగా ఉపయోగించినప్పుడు మనకి ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. శక్తిని బట్టే ఫలితం ఉంటుంది చెప్పే సందర్భంలో ఎంత చెట్టుకి అంత గాలి అనే సామెతను ఉపయోగిస్తాము. తర్వాత సామెత, ఎద్దు పుండు కాకికి ముద్దు. ఎద్దు పుండు కాకికి ముద్దు. ఎద్దుకు అయిన గాయము కాకికి ఆనందదాయకం. ఎద్దుకు ఏదైనా పుండు వచ్చింది అనుకోండి, ఏదైనా గాయం అయింది అనుకోండి, కాకి ఆ ప్రదేశానికి వెళ్ళి దాని చుట్టూ కూడా తినడము ప్రారంభిస్తుంది. ఆ గాయాన్ని తొలుస్తూ ఆహారంగా స్వీకరిస్తుంది. ఒకరి కష్టం మరొకరికి సుఖం అయినప్పుడు ఈ విధంగా ఎద్దు పుండు కాకికి ముద్దు అనే సామెతను ఉపయోగిస్తారు. ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఒకే పనికి రెండు ప్రయోజనాలు కలిగితే ఈ సామెతను ఉపయోగిస్తారు. మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పని వల్ల మనకి రెండు ప్రయోజనాలు కలిగితే అప్పుడు ఈ సామెతను ఒక దెబ్బకు రెండు పిట్టలు అనే సామెతను ఉపయోగిస్తాము. తర్వాత సామెత, అందని ద్రాక్ష పుల్లన. మనము ఎవరైనా ఏదో పొందాలని ప్రయత్నించి అది దొరకపోతే అప్పటి వరకు దేనికోసమైతే మనం ప్రయత్నం చేశామో అది పనికిరానిది, అది చెత్తది అని చెప్పడము మొదలెడతాం. ఇది అని మనము చెప్పే సందర్భంలో అందని ద్రాక్ష పుల్లన అనే సామెతను ఉపయోగిస్తాం.
తరువాత సామెత, కుక్క తోక వంకరన్నట్లు. మనము కుక్క తోకను నిటారుగా ఉంచడానికి ఎంత ప్రయత్నించినా అది మరలా వంగిపోతుంది. అలాగే మూర్ఖుడికి మనం ఎంత చెప్పినా వాడి దారి వాడిదే. మూర్ఖుడికి ఎంత చెప్పినా సరే వాడి యొక్క బుద్ధి అనేది మారదు అని చెప్పే సందర్భంలో కుక్కతోక వంకరన్నట్లు సామెతను ఉపయోగిస్తాం. తరువాత సామెత, కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టినట్లు. ఇక్కడ ఈ సామెత పూర్వం ఈ విధంగా ఉండేది, కూసే గాడిద వచ్చి మోసే గాడిదను చెడగొట్టినట్లు. కాలక్రమేణా ఈ యొక్క సామెత అనేది ఈ విధంగా వచ్చింది, కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టినట్లు అనే సామెతగా తయారైంది. గాడిదను సామాన్యంగా బరువులు మొయ్యడానికి వాడతారు. ఏ బరువు మొయ్యకుండా ఊరికే కూసే గాడిదను చూసి మోసే గాడిద కూడా చెడిపోయి తాను చేసే పనిని మానేసిందని భావం. అటువంటి సందర్భంలో పని చేసేవారు కూడా పని చెయ్యని వారిని చూసి పని చేయడం మానేస్తే అప్పుడు ఎవరి వల్ల అయితే పని ఆగిపోయిందో వారిని ఈ విధంగా కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టినట్లు అనే సామెతను ఉపయోగిస్తారు. తరువాత సామెత, గాడిదకేమి తెలుసు గంధం చెక్కల వాసన. గాడిదకేమి తెలుసు గంధం చెక్కల వాసన. మంచి విషయాల విలువ అర్హత ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, అనర్హులకు వాటి విలువ తెలియదనే అర్థంలో ఈ సామెతను వాడతారు. అంటే గాడిదకు గంధం చెక్కల వాసన, అది మంచి పరిమళం ఇచ్చే వాసన ఇస్తుందనే సంగతి గాడిదకు తెలియదు. అదేవిధంగా మంచి విషయాల విలువ అర్హత లేని వాళ్ళకి తెలియదు. తర్వాత సామెత, దొంగలు పడిన 6 నెలలకు కుక్కలు మురిగినట్లు. జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత ఏం చేసినా ప్రయోజనం ఉండదు. జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత ఏం చేసినా ప్రయోజనం ఉండదు అనే చెప్పే సందర్భంలో దొంగలు పడిన 6 నెలలకు కుక్కలు మురిగినట్లు సామెతను ఉపయోగిస్తారు. ఒక ఇంట్లో దొంగలు పడి బంగారము డబ్బు దోచుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన 6 నెలలకు కుక్కలు మురిగాయంట. అలా మొరగడం వల్ల దొంగలు వచ్చారనే సంగతి అప్పుడు చెప్పడం వల్ల ఉపయోగం ఏముంది?
అందుకే జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత ఏం చేసినా ప్రయోజనం ఉండదు అని చెప్పే సందర్భంలో దొంగలు పడిన 6 నెలలకు కుక్కలు మొరిగినట్లు సామెతను ఉపయోగిస్తాము. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు. మనకు తెలుసు, పులికి చారలు కలిగి ఉంటాయి. పులి చారలను పోలిన విధంగా వాతలు పెట్టుకున్నంత మాత్రాన నక్క పులి కాజాలదు. ఇప్పుడు పులికి చారలు ఉంటాయి. అటువంటి చారలను నక్క వేసుకున్నంత మాత్రాన నక్క పులి కాదు కదా. గొప్పవారిని అనుకరించినంత మాత్రాన సామాన్యులు గొప్పవారు కాలేరని చెప్పడానికి ఈ సామెతను వాడతారు. తర్వాత సామెత, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? అంటే మాటల వలన ఏవైనా పనులు జరుగుతాయా? చేతల ద్వారా మాత్రమే, అనగా పనుల ద్వారా మాత్రమే ఏవైనా పనులు అనేవి జరుగుతాయి. అంతే తప్పించి మాటల ద్వారా ఎటువంటి పనులు పూర్తవ్వవు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? అంటే ఏదైనా పనిని చేస్తేనే ఆ పని అనేది పూర్తవుతుంది. మాటల ద్వారా ఆ పని పూర్తవ్వదు అని చెప్పు సందర్భంలో మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని సామెతను ఉపయోగిస్తాం. తరువాత సామెత, ముందు నొయ్యి వెనుక గొయ్యి. ఒకేసారి రెండు ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు మనము ఈ సామెతను ఉపయోగిస్తాము. అంటే ముందుకి వెళ్ళలేము, అదేవిధంగా వెనక్కి కూడా మనము వెళ్ళలేము. అంటే ఏ సమస్యను సాధించలేని స్థితిలో మనం ఉన్నప్పుడు ఈ విధంగా మనము ముందు నొయ్యి వెనుక గొయ్యి సామెతను ఉపయోగిస్తాము. తర్వాత సామెత, మొక్కై వంగనిది మానయ్యాక వంగునా. అంటే మార్పు అనేది చిన్న వయసు నుండే మొదలవ్వాలి. పెద్దయ్యాక మార్పు అనేది జరగదు. మొక్క దశలో ఉన్నప్పుడే అది మనము వంచాలనుకుంటే ఎటువైపు కావాలంటే అటువైపు మనము వంచవచ్చు. అది పెద్ద చెట్టు అయిపోయిన తర్వాత దాన్ని మనము ఎటువైపు కావాలంటే అటువైపు మనము వంచడానికి అవ్వదు. అదేవిధంగా పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడే ఒక క్రమశిక్షణలో పెట్టడానికి వీలవుతుంది. పెద్దవాళ్ళు అయ్యాక క్రమశిక్షణలో పెట్టడానికి వీలవుతుందా? మొక్కై వంగనిది మానయ్యాక వంగున అనే సామెతను ఈ సందర్భంలో ఉపయోగిస్తాము.
ఈ సామెతలు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పార్ట్ 2 వీడియో కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన సామెతను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.